ఈ విలేజ్ గుండ్రాతి మడుగు. మా గుండ్రాతి మడుగు గ్రామం నుండి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు రావడం జరిగింది. అట్టి ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో గతంలో కొంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉంటే, గతంలో మా కాడ ఒక నరేష్ అనే వ్యక్తి సూసైడ్ చేసుకొని చనిపోయినప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వచ్చారు, అందరూ వచ్చి వాళ్ళను పరామర్శించి ఖచ్చితంగా మీకు ఇల్లు ఇస్తాము. ఆ రోజు వాళ్ళకు కనీసం దపం చేసుకోవడానికి కూడా ఇల్లు లేదు. ఇల్లు లేక తాటిపత్రి వేసుకొని ఆ తాటిపత్రి కింద ఉండి మాత్రమే వాళ్ళు దినాలు కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఊరు నుంచి అందరూ సహకరించారు.
టెంట్ టెంట్ వేసుకొని
సహకరించేసి వాళ్ళకు వర్షాకాలంలో తను చనిపోతే వర్షాకాలం పట్టా కూడా గ్రామం నుంచే మేము అందరం కలిసి ఒక పట్టా ఇప్పించినాం. ఆ పట్టా కింద ఉండి మాత్రమే ఆ రోజు ఆ నరేష్ అతన్ని దపం చేయడం జరిగింది.
ఆటో ఆటో డ్రైవర్ ఆటో
ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు కూడా వచ్చారు. వచ్చేసి ఏం చేశారంటే, వాస్తవంగా ఒక అమ్మాయి వికలాంగురాలు ఉన్నది వాళ్ళ ఇంట్లో. ఆ వికలాంగురాలు ఉన్నటువంటి అమ్మాయికి పింఛనిస్తామమ్మా మేమని చెప్పనేసి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పారు. అలాగే మీకు ఇల్లు లేదు కాబట్టి ఖచ్చితంగా నీకు ఇల్లు మంజూరు చేసే బాధ్యత మాది అని చెప్పనేసి ఆ రోజు చెప్పారు. ప్రెస్ పూర్వకంగా ప్రెస్ పేపర్లలో కూడా అందరు రాసుకున్నారు. ఆ రోజు వాస్తవంగా జరిగింది. జరిగిన తర్వాత అలాగే మా దగ్గర కొయ్యగూడెం అని ఉన్నది. కొయ్యగూడెంలో ఉండబడినటువంటి చాలా మంది అసలు వాస్తవానికి ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొయ్యోళ్ళు, ఎస్సీ ఎస్టీ ఇతర ఉన్నటువంటి ఉమ్మడి అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు. కులాలలో కూడా ఏం చేశారంటే చూసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇళ్ళ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులకు అందరికి ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పనేసి ఆ రోజు గ్రామసభ పెట్టిన రోజు జరి చెప్పడం జరిగింది. చెప్పిన రోజు లబ్ధిదారులుగా మొత్తం టోటల్గా రెండు వందల మంది పేర్లను లబ్ధిదారులుగా ఎన్నిక చేశారు. ఎన్నిక చేసిన తర్వాత ఫస్ట్ విడతలో ఏం చేశారంటే ఒక వంద మందికి మీకు ఇంతమంది లబ్ధిదారులు, సెకండ్ విడతలో మళ్ళీ కొంతమందికి ఇస్తామని చెప్పని చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ విడతలో వచ్చినటువంటి పేర్లను అర్హులైన వాళ్ళను పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వచ్చినటువంటి అధికారులు కావచ్చు, అందరూ కూడా సర్వే చేసిన రోజు వాస్తవానికి వీళ్ళకి ఏమీ లేదు అని చెప్పని సర్వే చేసినటువంటి లిస్టు ఇప్పుడు మా దగ్గర కూడా ఉన్నది, మీ ప్రెస్ కూడా అందజేస్తాం. అలాగే ఆ లిస్టును చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లిస్టులో మీకు ఇల్లు వచ్చింది, మీకు ఇల్లు వచ్చింది అని చెప్పనేసి ఆ లబ్ధిదారులందరికీ ఇంటింటికి పోయి చెప్పడం కూడా జరిగింది. అదే కాంగ్రెస్ నాయకులు చెప్పిన తర్వాత వాళ్ళు వాస్తవంగా ఇల్లు వచ్చిందని చెప్పనేసి చెప్పింది కదా అని చెప్పనేసి ఇక వర్షాకాలం దగ్గర వస్తుందని చెప్పనేసి అన్నో ఎన్నో పావుల వరకు అప్పు చేసుకోవడము, దాంతోపాటు ఉన్నటువంటి గుడిసె కూడా తొందరగా తీసుకొని వాళ్ళు రాగానే ముగ్గు పోయంగానే ఇల్లు కట్టుకోవాలి కదా అనే ఆశాభావ భావంతో ఏం చేశారంటే కొంతమంది ఇండ్లు కూడా ఊడబీకిండ్రు. ఊడబీక్కొని చేసుకున్న తర్వాత ఇంటికి పోయి చెప్పిండ్రు కదా అన్న తర్వాత తీరా లాస్ట్కి వచ్చి చూస్తారికే మొన్న ఇరవై నాలుగు ఇండ్లు మాత్రమే వచ్చినాయమ్మా అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ ఇరవై నాలుగు ఇండ్లలో వాస్తవంగా సరే ఇరవై నాలుగు ఇండ్లు వచ్చినా కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పనేసి ఆ రోజు కోరినాము, ఇప్పుడు కూడా అదే కోరుకుంటా ఉన్నాం. అయితే అర్హులు ఉన్న వాళ్ళకి ఇయ్యకోకుండా ఇందులో ఎవరికి దగ్గర ఉన్న వాళ్ళకు వాళ్ళకు అట్లా చేసుకొని వాళ్ళ వాళ్ళ పేర్లు మాత్రమే చేసుకున్నారు. వాస్తవంగా ఇలా అర్హులైన వాళ్ళు ఒక వంద మందికి చిల్లర ఉన్నారు. ఇప్పటికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి అసలు ఉట్టి బేస్మెంట్ కట్టుకొని పట్టాలు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేసేది ఏంటంటే అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయండి. మీరు ఈ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి లీడర్లే ఈ రోజు ఉన్నారు. ఆ రోజు బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి లీడర్లు అందరూ ఈ రోజు కాంగ్రెస్లో ఉన్నారు. ఆ రోజు అరవై ఇండ్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి తెచ్చిన రోజు అందరికందరు కలిసి రద్దు చేశారు. అట్లా ఇయ్యకోకుండా తీర్మానం ఇవ్వకుండా రద్దు చేశారు. మేమేం కోరుతున్నామంటే ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి ఇండ్లను అరవై ఇండ్లను రద్దు చేశారు కాబట్టి ఇరవై ఇండ్లతో పాటు ఇంకో అరవై ఇండ్లు మంజూరు చేయించండి. దయచేసి చేయించేసి మీరు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయండి అని చెప్పనేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాదాపు అందరూ ఏకపక్షంగా కాంగ్రెస్ వస్తే మాకందరికి న్యాయం జరుగుద్ది అనుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందని చెప్పేసి భావించి ఇలాంటి పేదోళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇల్లు వస్తుంది అనుకొని భావించి ప్రతి ఒక్కరు మూకుమ్మడిగా ఓట్లేసి గెలిపించారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అసలు ఏం లీడర్లందరూ ఒకవైపు ఉన్నా సరే ప్రజలందరూ ఒకవైపు ఉండి గెలిపించారు. ఇప్పుడు ప్రజలు మళ్ళీ ప్రజలందరూ తీసుకుపోయి మళ్ళీ లీడర్ల చేతుల్ని పెట్టారు. అది ఇప్పుడు ఇట్లాంటి ఇగో వానొస్తే మొత్తం ఎక్కడ ఏ మూలకు ఆ మూలకు కూర్చునేదే. ఇట్లాంటి ఇల్లును కూడా శాంక్షన్ చేయకుండా మూకుమ్మడిగా వాళ్ళ ఇష్ట ప్రకారంగానే ఏదో లిస్ట్ అని కమిటీ అని పెట్టుకొని ఊకే పేర్లు మార్చుకుంటూ నీకు వచ్చింది నాకు వచ్చింది నీకు వచ్చిందని ఓసారి వచ్చిందని ఓసారి ముగ్గు పోసుకోమని చెప్పేసి ఏదో చెప్పుకుంటూ వాళ్ళని కాలం గడుపుతున్నారు. ఇప్పటికి మూడు నాలుగు సార్లు మార్చారు. గతంలో ఇతనికి ఇల్లు వచ్చిందని కూడా చెప్పిండ్రు. మళ్ళీ మళ్ళీ ఏదేదో మాట్లాడుకుంటూ కమిటీ మెంబర్లే కొందరు మాకు తెలియదు అంటున్నారు, కొందరు మాకు తెలుసు అంటున్నారు. ఎట్లయినా ఇట్లాంటి పేదలకు నిరుపేదలకు ఇల్లు ఇప్పించి వారికి న్యాయం చేయగలనని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
అప్పుడు రెడ్డి నాయక్ గారి సమక్షంలో అరవై ఇండ్లు వస్తే ఇప్పుడు ఉన్నటువంటి నాయకులే ఇస్తాం అని చెప్పనేసి ఆ రోజు కూడా అందరికి ఇదే పేర్లు చెప్పి ఆ రోజు రెడ్డి నాయక్ గారు తెచ్చిన ఇండ్లను కూడా ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్లో ఇప్పుడు కాంగ్రెస్లో పోయినటువంటి లీడర్లు రద్దు చేయడం కూడా జరిగింది. రద్దు చేసి ఆ రోజు అరవై ఇండ్లను రద్దు చేశారు.
ఒకరు తెచ్చినామన్నారు, ఒకరు
ఈ రోజు కూడా మీకు వచ్చింది మీకు వచ్చిందని ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ ఇక్కడ మూడు నాలుగు వర్గాలని ఒకరికొకరు వర్గ పోరాటాలు పెట్టుకుంటూ ఇవాళ ఇక్కడ ఉండబడినటువంటి పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీ వర్గాలు మీకు వందలు ఉండని మాకు అభ్యంతరం లేదు.
మూడు వర్గాలు మనిషి ఇల్లు పంచుకున్నారు.
కానీ దయచేసి మేము ఏం కోరుకుంటున్నాం అంటే ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళను పొట్టకొట్టకండి, ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వండి అనేది మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి ఇప్పటికి కూడా మీరు పంతాలు పట్టింపులో పోకోకుండా ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని చెప్పనేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటూ ఉన్నాం.
నేను ఇండ్లకు దరఖాస్తు పెట్టుకున్నా. రెండు రెండు వందల ముప్పై ఐదు మందిలో నాది ఎల్ వన్లో అరువు ఉన్నాయి వచ్చింది. అరువు ఉన్నాయి వచ్చిన దాంట్లో గుండ్రాజమడు కమిటీ నెంబర్లు అయ్యి ఉండి వాళ్ళందరూ కలిసి నా పేరు తీసేయడం, జనగం సురమ్మ అనే పేరు తీసేయడం జరిగింది. అది ఎందుకు తీసినామంటే ఎల్ వన్లు ఉన్నా ఎల్ వన్లు ఉన్నా అంటే వాళ్ళు మండల ఆఫీసులో డై ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ వీళ్ళు ఇచ్చిర్రు అనే ఒక అబద్ధం రాజకీయ నాయకులు ఆడుకుంటూ నా ఇల్లు తీసేయడం జరిగింది. నాకు ఇల్లు లేదు, ఒక రేకుల షెడ్డు వరకే నాకు ఉంది. వెనక ఒక గుడ్డ భూమి కూడా లేదు. ఆ షెడ్ కింద నేను రేకులు ఉన్నాయి, అవి కూడా పగిలిపోయి ఉన్నాయి. వాటి కింద వాన పడతా అంటే కూడా తడుచుకుంటూ కూడా అలానే ఉండి మేము పెట్టుకున్న ఇల్లు కూడా అరువునయ్యండి కూడా ఇల్లు రాకుండా ఉంది. దాని కొరకు నాకు ఇల్లు రావాల్సింది కానీ కొట్లాడుతున్నాను. నాకు ఇవ్వటం జరిగింది. అది ఎందుకు తీసే కమిటీ సభ్యులు అందరూ కలిసి దాన్ని ఏ విధంగా తీసిరు అనేది నేను నిన్న కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా అరువు అర్హునని నాకు ఎల్ వన్లో వచ్చినా కూడా అక్కడ వచ్చి నేను లిస్ట్ తీసుకొచ్చి చూపించినా కూడా నీకు రాదని మాట్లాడుతున్నారు వీళ్ళు. అది ఎందుకు తీసారు అనేది నాకు ఈ మండల నాయకులు కానీ, ఊళ్ళో ఊరు గ్రామ పంచాయతీ నాయకులు కానీ, ఈ కమిటీ నెంబర్లు కానీ ఎవరు తీసిరు అనేది నాకు అర్థం కావట్లేదు.
కమిటీ
వాళ్ళు దేనికి తీసిరు అనేది, అర్హునై ఉన్నా కూడా దేనికి తీసిరు అనేది నాకు తెలవడం లేదు.
మా ఇల్లు
ఇంకోటి ఏంటంటే వెయ్యి రూపాయలు గవర్నమెంట్ జీతం ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వద్దని ఉన్నది.
రూల్స్.
దాంట్లో కూడా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు వచ్చి ఉన్నది. ఆ వచ్చి ఉన్నోళ్ళు కూడా వాళ్ళు పంతొమ్మిది మందిలో వాళ్ళు అర్హులు అయ్యారట. కానీ నేను ఏమీ లేకుండా నిరుపేదనైన వల్ల నాకు అర్హుని కాదట. మరి ఎట్లా కాదో నాకు అర్థం కాక నేను ఇవాళ మీడియాని పిలిపించడం జరిగింది. అని చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మాది గుండ్రాజుమర్రి సార్ మాది. నాకు ఆల్రెడీ ఇల్లు వచ్చిందని చెప్పారు. నాకు ఇల్లు వచ్చిందని చెప్పి ఇంతవరకు వాళ్ళు మన రేషన్ కార్డుల పేరు లేదు, ఇది లేదని చెప్పి కథలు కథలు చేసిరండి. కథలు చేసి మొన్న నేను ఉన్నదా వచ్చిందా రాలేదని ఇల్లు చూసుకుంటే ఇల్లు ఆల్రెడీ వచ్చేసింది నాకు. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు నీకు రెండో విడతలో వస్తుంది, ఇప్పుడైతే రాదని చెప్పి మాట్లాడి వాళ్ళు వాళ్ళ వరకే ఉన్న లేని వాళ్ళ వరకు కూడా వాళ్ళు ఉన్న లేకున్నా కూడా వాళ్ళకే ఇచ్చారు. వాళ్ళు తీసుకుపోయి మాకు లేకుండా చేసారు. ఇప్పుడు పట్టా మొత్తం చిరిగిపోయింది, అంతా ఆగం ఉంది. ఏం చేయాలి చెప్పండి మీరు? లేదు మాకు
ఒక ఇల్లు జాగా తప్ప ఏం లేదు మాకు. దానికి కూడా ఇష్టపడట్లేరు.
ఇల్లు కావాలి సార్, ఇప్పుడు మాకు ఇల్లు కావాలి, ఇల్లు లేదు అసలే. అధికారులు నాకు న్యాయం చేయాలి.
తక్షణమే నాకు ఇల్లు మంజూరు చేసి.